కొబ్బరి నీరు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. శరీరాన్ని నిత్యం హైడ్రేట్గా ఉంచడంలో కొబ్బరి నీళ్లు కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే వేసవిలో ఖచ్చితంగా కొబ్బరి నీళ్లు తీసుకోవాలని నిపుణులు సైతం సూచిస్తుంటారు. శరీరంలో శక్తి స్థాయిలను మెయింటైన్ చేయడంలో కొబ్బరి నీళ్లు ఉపయోగపడతాయి. అయితే కేవలం శారీరక ఆరోగ్యమే కాకుండా అందాన్ని రెట్టింపు చేయడంలో కూడా కొబ్బరి నీళ్లు ఉపయోగపడతాయని మీకు తెలుసా? కొబ్బరి నీటిలో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఈ కారణంగా వీటిని ముఖానికి అప్లై చేసుకోవడం వల్ల చర్మానికి ఎంతో మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. చర్మం హైడ్రేట్గా ఉంటుంది. ఇది చర్మంపై మొటిమలతో పాటు మచ్చలను తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా డెడ్ స్కిన్ సెల్స్ సమస్య కూడా తగ్గుతుంది. కొబ్బరి నీటిలోని విటమిన్ సి కణాలను పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. కొబ్బరి నీటిలోని యాంటీ మైక్రోబయల్ గుణాలు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ ప్రభావం నుంచి కాపాడుతాయి. కొబ్బరి నీటిని ముఖానికి అప్లై చేయటం వల్ల చర్మం తేమగా ఉంటుంది. కొబ్బరి నీళ్లలో చర్మాన్ని కాంతివంతంగా మార్చే గుణాలు ఉంటాయి. కొబ్బరి నీటిలో రోజ్ వాటర్తో పాటు రైస్ వాటర్ మిక్స్ చేసి కాటన్ సహాయంతో చర్మానికి అప్లై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చర్మంలోని మృత కణాలు తొలగిపోతాయి. అలోవెరా జెల్, ముల్తానీ మట్టిలో కొబ్బరి నీళ్లను కలిపి అనంతరం ఆ మిశ్రమాన్ని ముఖానికి పట్టించాలి. అలా 15 నిమిషాల తర్వాత ముఖం కడుక్కుంటే ముఖం కాంతివంతంగా మారుతుంది. కొబ్బరి నీళ్లలో కొన్ని చుక్కల కొబ్బరి నూనె వేసి ముఖానికి అప్లై చేయటం వల్ల మేకప్ను సహజంగా తొలగించుకోవచ్చు. ఇది చర్మాన్ని శుభ్రంగా ఉంచడంతో పాటు సహజ కాంతినిస్తుంది.